నా పేరు రమణమ్మ. స్కూలుకు సంబంధించి పిల్లలకి, సారోళ్ళ ఇంటికి అంతా నేనే వంట. వీపీఆర్ సారు స్కూలుకి ఎక్కడ వంట చేసేది కిచెన్ చూపిస్తాను రండి. ఇక్కడ కూరగాయలు కట్ చేస్తాము. సారకు కూడా ఇవే పోతాయి ఇంటికి, మేమే చేసి పంపిస్తాము. ఎన్ని హాట్ బాక్సులు రైస్ పెట్టారా? ఇవన్నీ చూసుకున్నారా జాగ్రత్తగా? అన్నీ పెట్టారు. మళ్ళీ ఏం మర్చిపోబాకండి జాగ్రత్తగా.
పేదోడికేమో గొంతు వచ్చింది, పెద్దోడికేమో కోపం వచ్చింది. ఉండాలి సారు సల్లంగా మీరు, పేదోడి గొంతే తమరు అయ్యారు. నోటి మాటలేంటి చేసిన సాయం, ఆటికెళ్లే వరకు రుణపడిపోయాం. అవ్వ అయ్యకేమో మందులిచ్చావు, తల్లి బిడ్డకేమో చదువుకిచ్చావు. ఏమి చెయ్యని వాళ్ళు ఎగిరెగిరి పడినారు, ఎన్నో చేసిన నువ్వు అడిగే ఉన్నావన్నా. అమ్మ కూడా అడగందే పెట్టదు, అడిగింది అడగంది అన్నిచ్చినావన్న. పల్లె నవ్వింది తల్లి సల్లగుంది, పనికెళ్ళే మా బిడ్డలు బడికెళ్తున్నారన్న. పేరు పక్కన మాకు మర్యాదొచ్చింది, ఎవ్వరికన్నా మేము తక్కువ కాదంది. ఏమిచ్చి నిన్నింకా ఎట్టా కొలిచేము, ఓ కోటి గుండెల్లో సోటిచ్చుకుమా.
Thank you V P R sir. Thank you V P R sir. Thank you V P R sir.
Thank you V P R sir.
Thank you V P R sir.
Thank you V P R sir.
Thank you V P R sir. Thank you V P R sir.
Thank you V P R sir.
Thank you V P R sir. Thank you V P R sir.
Thank you V P R sir.
Thank you V P R sir. Thank you V P R sir.
Hello everyone, myself P. Sudeshna from ninth standard in V P R Vidya English Medium High School. My aim is to become a doctor.
But I am from poor family. By writing his entrance exam, I got free seat here. At school time, they gave me books, bags, school uniform with shoes, two pairs, et cetera. We have a lot of facilities in our school: computer lab, science lab, A V rooms, et cetera. We have healthy and quality food daily. We have van facilities for transportation.
ఈ రోజుల్లో బట్టి ఇప్పుడు బంధువులు ఏదైనా సహాయం చేయాలంటే చాలా ఇదిగా వస్తుంది. రక్త సంబంధికులే చేయాలంటే. అట్లాంటిది ఆ సార్కి మాకు ఎటువంటి సంబంధం లేకపోయినా ఆ సారు గుర్తించి బాగా చదివిపిస్తే ఇట్టా చేస్తున్నారు. ఆ సార్కి ఎంతో రుణపడి ఉంటున్నాం మేము.
V P R sir, the opportunity providing by you will be very useful for my dream come true. V P R sir and Prashanti ma'am, surely I will make you proud with my success. Thanking to V P R sir and Prashanti ma'am.